మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై ఒక పథకం ప్రకారం తప్పుడు కేసులు బనాయిస్తున్నారని ఎమ్మెల్సీ వైసీపీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి ఆరోపించారు ఆయన నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లికి వందిన పథకంలో ఇప్పటికే ప్రభుత్వం రెండుసార్లు సార్లు యూటర్న్ తీసుకుందని పేర్కొన్న ఈ కార్యక్రమంలో బీజేడీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి వైసీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎండి ఖలీల్ అహ్మద్ తదితరులు హాజరయ్యారు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లు సాధించి అధికారంలోకి డబ్బు వచ్చిన తర్వాత వీరందరూ కూడా చూసే ఉంటారు తను ఏదైతే మాట చెప్పారో సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ చెప్పినవి చెప్పనవి కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు దిగ్విజయంగా ఐదు సంవత్సరాల పాటు వాటన్నింటినీ కూడా పేద సామాన్య ప్రజలందరికీ అందించినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది ప్రధానంగా విద్య వైద్యం వ్యవసాయం సంక్షేమం వీటి గురించి దేశమే మన రాష్ట్రాన్ని ప్రశంసించే రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి మార్కులు ఒక వినూత్నటువంటి డెవలప్మెంట్స్ అన్ని కూడా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఇన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సిపికి ప్రజలు కేవలం పదకొండు సీట్లు ఇచ్చినప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా మొదటి ఒకటి రెండు రోజులు ఇన్ని ఇన్ని కార్యక్రమాలు మనం చేసినప్పటికి కూడా ప్రజలు ఇలా పదకొండు సీట్లు రావడం మీద కొంత నిరుత్సాహపడినప్పటికి కూడా అతి త్వరగానే ఆయన మొత్తం పార్టీ క్యాడర్ని కానీ మొత్తం మీటింగ్స్ పెట్టడం ఎమ్మెల్యే క్యాండిడేట్స్ తో కానీ ఎంపీలతో కానీ అదేవిధంగా ఎమ్మెల్సీతో కానీ నాయకులు కార్యకర్తలు అందరినీ కూడా అప్రమత్తం చేసి మనం ప్రతిపక్షంలో ప్రజల పక్షాన సామాన్యుల పక్షాన నిలబడాలా పోరాడాలా ఏదైతే అధికారంలోకి వచ్చినటువంటి టీడీపీ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో వారు ఎక్కడైనా కూడా మోసం కానీ వారు ఆ పథకాలని అమలు చేయకుండా ప్రజలని మోసం చేసినట్లు అనిపిస్తే గా ప్రజల ప్రజల తరఫున మనం పోరాడాలా అని ఆయన పిలుపునివ్వడం అందులో భాగంగా ఎన్నికల అంటే కౌంటింగ్ అయిపోయిన వారం రోజుల తర్వాత నుంచే ఆయన ఒక ప్లాన్ ఆఫ్ షెడ్యూల్ ప్రకారం అన్నింటినీ కూడా అమలు చేస్తా ఉన్నారు ఇక్కడ వచ్చినటువంటి ఒక నెల రోజుల లోపలనే ఆయన అనేకమైనటువంటి హామీలని తప్పుదారి పట్టించే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి తీసుకున్నటువంటి అప్రమత్తంగా తీసుకున్నటువంటి కొన్ని చర్యల వలన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కొంత జాగ్రత్త పడతా ఉన్నారని చెప్పొచ్చు ప్రధానంగా కనుక మీరు గమనిస్తే తల్లిక వందనం అనేది ఒక మంచి స్కీమ్ ఆ స్కీమ్ లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి యాక్షన్స్ వల్ల ఈరోజు ప్రభుత్వం కూడా ఒక అడుగు వెనక్కిసిందే సో ఇది ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద విజయం అనే చెప్పాలి అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు తల్లికి బంధనం ప్రతి బిడ్డకి ఇస్తానని చెప్పి దాన్ని యూ టర్న్ తీసుకొని మళ్ళా తల్లికి కేవలం పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పోరాటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ప్రెస్ మీట్లు పెట్టించి దాని మీద ఒక అవేర్నెస్ తీసుకురావడం వల్ల టీడీపీ ఒక అడుగు వేయడం అన్నది వైఎస్ఆర్సీపీ యొక్క ఒక పెద్ద విజయం ప్రతిపక్షంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత విజయవంతంగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు అన్నది అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు దీనికి సంబంధించినటువంటి షర్మిలమ్మ కూడా ప్రెస్ మీట్ పెట్టారు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి స్కీమ్ తీసుకొచ్చినప్పుడు ఆయన కూడా నా నా చేత చెప్పించినారని అంటే ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పినారు నా దగ్గర కూడా చెప్పించినారని అక్కడ వాళ్ళు కూడా అబద్ధం చెప్పినారు చంద్రబాబు కూడా ఈరోజు అబద్ధం చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు అని చెప్పి షర్మిలమ్మ మాట్లాడడం జరిగింది అయితే షర్మిలమ్మ కావచ్చు నేను టీడీపీలో ఉండే వాళ్ళకి కావచ్చు నేను కొన్ని వివరణలు మీ ద్వారా నేను వారికి కానీ ప్రజలకు కానీ మీ అందరి ముందు కూడా నేను కొన్ని విషయాల్ని ఉంచదలుచుకున్నాను ప్రధానంగా ఫీజు రియంబర్స్మెంట్ అనేది రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు అది డిగ్రీ ఆ తర్వాత ఉన్నటువంటి అంటే కూడా వీటాలను చూడకుండా ప్రతి బిడ్డ కూడా ఉన్నత చదువులు చదువుకునేందుకు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఘనతని చరిత్ర ఎప్పుడు కూడా మర్చిపోదు కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారు విద్య ప్రధానంగా ఆయన మూడు ఒక రెవల్యూషన్స్ లాంటి పథకాలను తీసుకురావడం జరిగింది ఫీజు రియంబర్స్మెంట్ని పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అంటే అంతకుముందు ఒక నలభై వేల రూపాయలు బీటెక్ స్టూడెంట్కి ఇవ్వడం మిగతాది వాళ్ళు కట్టుకోవాల్సిన పరిస్థితి ఉండేది కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాకుండా ఎంత ఫీజు ఉంటే అంత ఫీజుని నేనే పే చేస్తాను అని పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ తీసుకురావడం తర్వాత రెండవది ఈ రియంబర్స్మెంట్ అనేది డిగ్రీ ఆ తర్వాత వాటికి మాత్రమే ఉండేది స్కూల్ పిల్లలకి ఇంటర్మీడియట్ పిల్లలకి అది లేదు దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకాన్ని తీసుకొని వచ్చి అంటే ఒక తల్లికి ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు ఒక బిడ్డని స్కూల్కి పంపించి ఒక బిడ్డని కూలీకి పంపిస్తా ఉన్నారు అన్న ఆలోచనతో చాలా దగ్గర డ్రాప్ అవుట్స్ ఉండేవాళ్ళు దాన్ని అరికట్టాలన్న ఆలోచనతో ఇద్దరు పిల్లల్ని మీరు చదివించండి తల్లికి నేను ఆ బిడ్డని మీరు కూలీకి పంపిస్తే ఎంత వస్తుందో ఆ ఒక పదిహేను వేల రూపాయలు నేను మీకు సాయంగా అందిస్తానని చెప్పి అమ్మఒడి పథకాన్ని ఆయన అద్భుతమైనటువంటి పథకాన్ని తీసుకుని వచ్చినారు అది స్కూల్ ప్లస్ ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పిల్లల కోసం ఆ పథకాన్ని తీసుకురావడం జరిగింది అదేవిధంగా నాడు నేడు ద్వారా ప్రతి గవర్నమెంట్ స్కూల్ని కూడా అద్భుతమైనటువంటి ఇంటర్నేషనల్ స్కూల్ వసతులతో గవర్నమెంట్ స్కూల్స్ ని తీర్చిదిద్దడంలో ఈ మూడు కార్యక్రమాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎడ్యుకేషన్కు సంబంధించి తీసుకురావడం కూడా మనం అందరం కూడా చూసాం అయితే ఈ అమ్మఒడికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి మేనిఫెస్టో అందరూ కూడా చూసుంటారు ఇది మీ అందరి దగ్గర కూడా ఉంటుంది ఇది అంతా కూడా వెబ్సైట్లో కూడా ఉంది దాంట్లో ఏమని రాశారు అమ్మఒడికి పిల్లల చదువులకు ఏ పేదంటి తల్లి భయపడద్దు పిల్లల్ని బడికి పంపితే చాలు ప్రతి తల్లికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది అయితే షర్మిలమ్మ మొన్న చెప్తా ఉంది ప్రతి బిడ్డకి ఇస్తానని చెప్పారని చెప్తుంది స్పష్టంగా మనకి మేనిఫెస్టోలో ఆయన ప్రతి తల్లికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన ఈ మేనిఫెస్టో రోజు కూడా మనం చూడొచ్చు ఇది ఒక నిజం దీన్ని వాస్తవంగా తీసుకొని వస్తూ ఆయన సుమారుగా ఎనభై మూడు లక్షల మంది స్కూల్ పిల్లలు ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పిల్లలకి నలభై మూడు లక్షల మంది తల్లులకి వాళ్ళకి సంబంధించినటువంటి తల్లులకి సుమారుగా సంవత్సరానికి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను ప్రతి సంవత్సరం మొదట్లో జూన్లో ఇచ్చేవారు జనవరిలో ఇచ్చేవారు ఆ తర్వాత జూన్లో ఇస్తామన్నారు క్రమం తప్పకుండా ఆయన అమ్మఒడి పథకాన్ని అమలు చేసినటువంటి ఘనత మనం చూసాం అమ్మఒడితో పాటు చేయూత కావచ్చు ఆసరా కావచ్చు ఇలా అనేకమైనటువంటి అన్నింటినీ కూడా నడిపేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం కామెంట్ చేశారు ఈ పథకాలన్నీ కూడా నెరవేరిస్తే మన ఆంధ్ర రాష్ట్రం మరో శ్రీలంక అవుతుంది మరో విరజల్లా అవుతుంది అని కామెంట్ చేశారు సర్వనాశనం అయిపోతుంది రాష్ట్రం అని చెప్పారు కానీ ఎన్నికల ముందుకు వచ్చేటప్పటికి మళ్ళీ యూటర్న్ తీసుకొని లేదు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకం ఒక్క బిడ్డకే ఇస్తా ఉన్నారు మీకు ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా నలుగురు బిడ్డలున్నా నేను పదిహేను వేలు ముప్పై వేలు నలభై ఐదు వేలు అరవై వేలు ఇస్తానని చెప్పి ఆయన టీడీపీ వాళ్ళ యొక్క మేనిఫెస్టో సూపర్ సిక్స్ అనే దాన్ని తీసుకొని వచ్చారు ఏమన్నా సార్ తల్లికి వందనం పేరుతో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన మేనిఫెస్టోలో క్లియర్ గా దీన్ని మెన్షన్ చేయడం జరిగింది ఇంకొక రెండు విషయాలు కూడా ఇరవై నాలుగు అంటే ఈ నెల తొమ్మిదో తారీఖున స్కూల్ ఎడ్యుకేషన్ జియో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొని వచ్చారు దీంట్లో చాలా స్పష్టంగా ఈ జీవోలో తల్లికి వందనం దాని యొక్క డిస్క్రిప్షన్ అని చెప్పి ఏమని రాశారు యాజ్ ఎ పార్ట్ ఆఫ్ గవర్నమెంట్ అష్యూర్డ్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ది గవర్నమెంట్ అండర్ తల్లికి వందనం స్కీమ్ ఈజ్ ప్రొవైడింగ్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఫిఫ్టీన్ థౌజండ్ పర్యానం టు ఈచ్ మదర్ ఆర్ రికగ్నైజ్డ్ గార్డియన్ ప్రతి తల్లికి కూడా పదిహేను వేల రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పి జియో జీవో ఎంఎస్ నెంబర్ ట్వంటీ నైన్ ఈ నెల ఏడో తారీఖున ఆయన రిలీజ్ చేయడం జరిగింది ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఆ రోజు సాయంత్రమే మొత్తం అన్ని జిల్లాలకు కూడా ఇంటిమేషన్స్ ఇచ్చారు దీని మీద ప్రజల పక్షాన్ని మీరు పోరాడండి ఇది పెద్ద మోసం ఆయన చెప్పారు ఏదైతే నేను ప్రతి బిడ్డకి ఇస్తానని చెప్పినారో దాన్ని అమలు చేయాలన్న ఆలోచనతో ఆయన అన్ని జిల్లాలలో ఉన్నటువంటి అందరికీ కూడా ఆయన అప్రమత్తం చేయడం జరిగింది వెంటనే రాజశేఖర్ చంద్రబాబు నాయుడు గారు యూటర్న్ తీసుకోవడం మళ్ళ ఆయన ఒక పత్రికా ప్రకటనని మూడు రోజుల క్రితం రిలీజ్ చేశారు ఇది కూడా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఏమనిచ్చారు తల్లిక వందనకు సంబంధించినటువంటి మేము ఏదైతే ఇచ్చినామో అది వేరే ఉద్దేశంతో ఇచ్చేసాము పూర్తి మార్గదర్శకాలని తొందరలోనే మళ్ళా ప్రకటిస్తామని చెప్పి మరలా ఆయన ఒక పత్రికా ప్రకటనని శనివారం రోజున రిలీజ్ చేయడం జరిగింది చూడండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో కూడా కేవలం నాకు ఒక పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చారు ప్రజలు నన్ను ఇలా చేశారు కాబట్టి నేను కామ్గా ఉన్నామన్న ఆలోచన కాకుండా ఈ రోజుకి కూడా సామాన్యులు పేదలు వాళ్ళ పక్షాన్ని మనం నిలబడాలి వాళ్ళకి ఏదైతే ప్రభుత్వం నుంచి అందాలనో ఆ సహకారం అంతా కూడా అందించే క్రమంలో ప్రజల పక్షాన పోరాడాలా అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు ప్రభుత్వం కూడా చాలా అప్రమత్తంగా ఉంటుంది మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ప్రతిపక్షాలకు కూడా మీరు గౌరవం ఇవ్వండి తప్పకుండా ఏదైతే ప్రభుత్వం నుంచి ప్రజలకు జరిగేటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ప్రతిపక్షం గట్టిగా ఉండ ఉంటేనే ప్రజలకు మంచి జరుగుతుంది సమాజానికి మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో అందరి సహకారాన్ని కూడా ప్రజల సహకారాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్రతిపక్షాలకు ఉండాలా అని మీ ద్వారా నేను అందరికీ కూడా తెలియజేస్తాను ఈ కార్యక్రమాన్ని ఎవరు కూడా ఊహించలా పదకొండు సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు పరిమితం అయినప్పుడు ఇంకా ఆయన పరిమితం అయిపోతాడు ప్రజలకు అందుబాటులో ఉండడు పార్టీ కూడా ఉండదు అని ఆశించారు కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నిటికీ కూడా కౌంటర్ ఇస్తూ ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల పక్షాన్ని కౌంటర్స్ వస్తా ఉన్నాయో వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని లోపల వేయాలా అన్న ఆలోచన చంద్రబాబు నాయుడు గారు ఆలోచించడం అన్నది చాలా దురదృష్టం ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యానికి నియంతృత్వానికి చాలా తేడా ఉంటుంది ప్రజాస్వామ్యంలో అధికార ఉంటుంది ప్రతిపక్షము ఉంటుంది ఈ రెండు కూడా సమంగా ఉన్నప్పుడే ఎక్కడైనా కూడా ఆ సొసైటీ బాగుంటుంది కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమ కేసులు పెట్టాలని ఆలోచించడం అంటే మీ అందరికీ తెలుసు రఘురామకృష్ణరాజు గారు ఎంపీగా ఉన్నారు ఆయన కొన్ని కేసెస్లో అరెస్ట్ కావడం ఆయన కొద్ది రోజులు కస్టడీలో ఉండడం కూడా జరిగింది దాని మీద ఆయన నన్ను కొట్టారు లోపల అన్న ఆరోపణతో ఆయన సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు సుప్రీంకోర్టు కూడా దాన్ని కొట్టేసింది అసలు చాలా డెబ్బై ఏడు రోజుల తర్వాత సాక్షులని పిలిచి విచారించడం కూడా కుదరదు ఈ కేసులో వాస్తవాలు కూడా లేవని చెప్పి సుప్రీంకోర్టు ఆ రోజే కొట్టేసింది అయితే సుప్రీంకోర్టు కొట్టేసినటువంటి ఆ కేసుని ఆ కేసుకి సంబంధించి మరలా ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని మరలా ఒక కేసుని పెట్టించడం ఆ కేసులో కూడా పోలీస్ అధికారులని డాక్టర్లతో పాటు ముఖ్యమంత్రిని కూడా ఆ కేసులో చేర్చడం త్రీ నాట్ సెవెన్ కేసుని సీఎం గారు ఆ రోజుని సీఎం గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టడం అన్నది మీరు ఒకసారి ఆలోచించండి పోలీస్ స్టేషన్లో జరిగే కేసులకు సంబంధించి డైరెక్ట్గా గా సీఎం మీదనే ఎఫ్ఐఆర్లు పెట్టి త్రీ నాట్ సెవెన్ కేసులు బుక్ చేయడం అంటే అది మన రాబోయే రోజుల్లో పోలీసులు ఈ రోజు జరుగుతున్నటువంటి పోలీసులు ఎలాంటి పరిస్థితులకు దారి తీస్తూ ఉన్నాయి ఇవన్నీ కూడా నేను ఆలోచించవచ్చు కూడా నెల్లూరులో జరిగినటువంటి కేసు ఏదన్నా ఉంటుంది నెల్లూరులో జరిగినటువంటి ఏదైనా ఇబ్బంది ఉంటుంది పోలీస్ స్టేషన్లో దాని మీద కూడా దెబ్బతిన్న సీఎంను కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన పేరును కూడా ఒక ముద్దాయిగా పెట్టి ఆయన మీద కూడా ఒక త్రీ నాట్ సెవెన్ అని కనుక ఓపెన్ చేసే పరిస్థితి ఏర్పడితేనే మన సొసైటీ ఏ విధంగా మనం ముందుకు వెళ్తుంది అని చెప్పి ఒకసారి మీరు ఆలోచించవచ్చు ఇంతటి దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద త్రీ నాట్ సెవెన్ కేసుని ఒక పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ గురించి ఈ విధంగా పెట్టడం అన్నది చాలా దారుణమైనటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి కేసుల గురించి ఆలోచించడం భయపడరు మరింత పట్టుదలగా మరింత శక్తివంతంగా ప్రజల కోసం పోరాడాలి అని ముందుకు వెళ్ళగలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మనం గతంలోనే చూసాం సోనియా గాంధీ గారు లాంటి మీదనే ఈయన పోరాడిన తీరు కానీ ఆ రోజు పెట్టినటువంటి ఈడీ కేసులు కానీ సిబిఐ కేసులు కానీ వాటి అన్నింటినీ కూడా ఎదుర్కొని ధైర్యంగా ప్రజల కోసం ప్రజల దగ్గర వచ్చాడు మరి ఈరోజు కూడా అలాంటి పరిస్థితే ఉంటుంది కాబట్టి అందరూ తెలుగుదేశం పార్టీ కూడా ఆలోచించాలా అని నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను ఇక్కడ చివరిగా నేను ఇంకొక పాయింట్ కూడా చెప్తా ఉన్నాను ప్రభుత్వ ఉద్యోగస్తులకి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగులో ఓపిఎస్ విధానం పెన్షన్ స్కీమ్ మీద ఓపీఎస్ విధానం ఉన్నదాన్ని సిపిఎస్ కొత్త పాలసీని తీసుకొచ్చారు పెన్షన్ విధానాన్ని అయితే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి చెప్పారు చెప్పిన తర్వాత మేము కూడా ఆ రోజు రద్దీ చేస్తాం జగన్మోహన్ రెడ్డి గారికి సిపిఎస్ రద్దు చేస్తామన్నారు కదన్నా చేస్తే ఎంప్లాయీస్ అందరికి కూడా ఒక నమ్మకం ఉంటుంది అని అప్పుడు ఆయన వయా మీడియాగా జీపీఎస్ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అని చెప్పి ఒక స్కీమ్ని ఆయన ఇంట్రడ్యూస్ చేయడం దాన్ని అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ అన్నీ కూడా దానికి అది ఆ జీవో అన్నది మనకి జీపీఎస్ కు సంబంధించినటువంటి జీవో రావడం కూడా జరిగింది లో సిపిఎస్ కంటే బెనిఫిట్స్ ఉన్నాయి ఓపీఎస్ కంటే ఒక పిఆర్సి అప్లై కావడంలో జీపీఎస్ లో లేదు ఆ బిఎస్ లేదు మరి మేము అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో కూడా చెప్పాము అన్న ఇది ఇంకొంచెం పిఆర్సి అప్లై అయ్యేటట్టుగా కూడా ఈ జీపీఎస్ ని మనం కొంచెం ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుంది అంటే ముందు దీన్ని అప్లై దీన్ని ఇంప్లిమెంట్ చేసి తర్వాత చేద్దాంలే అన్నారు కానీ ఎంప్లాయీస్ ఎవరు ఇష్టపడదా జీపీఎస్ వద్దు ఓపీఎస్ఏ కావాలి అని మాట్లాడారు అందులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఓపీఎస్ని తీసుకొని వస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది అయితే హడావిడిగా మొన్న జూలై పన్నెండు అంటే జూన్ పన్నెండవ తారీఖున కరెక్ట్గా ప్రమాణ స్వీకారం చేసే రోజే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ని గవర్నమెంట్ రిలీజ్ చేసింది జూలై పన్నెండో తారీఖున ఈ ని అమలు చేస్తామని చెప్పి తీసుకొని వచ్చారు ని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తీసుకొచ్చినారో దాన్నే తీసుకురావడానికి ఈరోజు మళ్ళా దీని ముందుకు తీసుకురావడం జరిగింది ఎంత ఈ దీని అంతా కూడా ఏమనాలి అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాన్ని విమర్శించారు ల్యాండ్ టైప్లింగ్ యాక్ట్ కూడా అది ఒక మంచి యాక్ట్ దాన్ని సెలవులు పలవలు చేసి దాన్ని తీసుకొని చూపించారు అలానే ఇసుక విధానం కూడా ఈరోజు మీరు ఒక్కసారి చూడండి నెల్లూరులోనే తీసుకోండి నేను ఇంకా కూడా మళ్ళీ ఎంక్వైరీ చేసుకుని వచ్చాను ఇంతకుముందు మనం మనం ఇస్తున్నటువంటి ఇసుక సుమారుగా టిప్పర్ పదిహేను వేల రూపాయలు అయితే ఈ రోజు పదహారు వేల రూపాయలు అవుతుంది ఇంతకు ముందు మూడు వేల ఐదు వందల రూపాయలకు వచ్చేటువంటి ఇసుక ఈ రోజు ముక్కాల భాగానికి పంపించి లెక్టర్లైస్ పంపించి మూడు వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నారు విధానం తీసుకొని వచ్చినాను దాన్ని అమలు చేస్తానని చెప్పి పెద్ద ఎత్తున దానికి ప్రచారం కల్పించి మళ్ళీ పాత రోజుల కంటే ఎక్కువ రేట్లు తీసుకుంటా ఉన్నారు ఇలా ప్రతి ఒక్కటి కూడా అదొక జీపీఎస్ విధానం కావచ్చు ఒక ఇసుక విధానం కావచ్చు ఒక అమ్మక వందనం కావచ్చు ప్రతి దాంట్లో కూడా మీరు గమనించవచ్చు గత ప్రభుత్వమే తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ అవన్నీ కూడా చక్కగా ఉన్నాయి ఈ రోజు మనము అనవసరంగా మోసపోయినా అభిప్రాయం అందరికీ కూడా ప్రజల్లో కలుగుతా ఉంది నేను మీ అందరికీ కూడా చివరిగా ఇంకోటి చెప్తున్నాను అందరూ కూడా ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయేటప్పటికి ఖజానాలో డబ్బులు ఏం లేకుండా చేసిపోయినారు పాపం ఏం చేస్తారు వీళ్ళైనా అనే అభిప్రాయం కొంతమందికి ఉండొచ్చు నేను దానికి సంబంధించింది మీకు ఒక పాయింట్ చెప్తాను రెండు వేల పంతొమ్మిది మే నెలలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి సీఎంగా వచ్చారు మే ముప్పయో తారీఖున రెండు వేల పంతొమ్మిది ఈనాడు పత్రికలో ఒక కథనం వచ్చింది ఆ కథనం ఏంటంటే ఖజానాలో ఉంది ఉన్నవి వంద కోట్లు మాత్రమే సుమారుగా నలభై వేల కోట్ల రూపాయలు బిల్లులు బకాయిలు ఉన్నాయి జీతాలు కూడా రేపు ఒకటో తారీఖు జీతాలు కూడా జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేడు అని ఈనాడులో వచ్చింది ఇంకా ప్రజాశక్తిలో కూడా వచ్చింది నేను ఈనాడు గురించి నేను ప్రస్తావిస్తున్నాను అని ఈ కథన వంద కోట్లే ఉంది ఖజానాలో ఎలాంటి పరిస్థితుల్లో జీతాలు ఇవ్వలేడు అని చెప్పి మొట్టమొదటి నెలలోనే వచ్చింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఎలక్షన్స్ అయిపోయేటప్పటికి మీకు ఆసరా కానీ చేయూత కానీ దానికి సంబంధించినటువంటి అమౌంట్స్ అన్నీ కూడా రిలీజ్ చేశాడు ఆ తర్వాత కొత్త గవర్నమెంటు వీళ్ళు వచ్చేటప్పటికి సుమారుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు మన ఖజానాలో ఉన్నాయి అంటే ఖజానాలో ఆ కంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందు జాగ్రత్తగా ఈ ఎనిమిది వేల కోట్ల రూపాయలను కూడా రైతు భరోసా కానీ అమ్మఒడి కానీ ఇవి అవసరం అవుతాయని చెప్పి ఆ డబ్బులను కూడా ఆయన ఉంచి పెట్టడం జరిగింది అంత ముందు జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని పరిపాలించారు మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే విమర్శిస్తున్నటువంటి ప్రతిపక్షాలు ఆలోచించాలి మనం ప్రజలకు మంచి చేయాలి ప్రజల తరపున మనం ఉండాలి అని అలా ఆలోచించినప్పుడు డెఫినెట్గా ప్రతిపక్షం తరఫున మేము కూడా వాటిని ఆహ్వానిస్తాం సమర్థిస్తాం రెండు పాయింట్లు చెప్తాను ఒకటి గురించి అది డైరెక్ట్ గా దాంట్లో మోసం జరిగింది చంద్రబాబు నాయుడు గారు సైన్ చేస్తున్నారు దాని మీద ఏదైతే అమౌంట్స్ రిలీజ్ చేసేటప్పుడు దానికి చంద్రబాబు నాయుడు గారు సైన్ చేస్తున్నారు చేస్తున్నారు కాబట్టి ఆయన్ని ఆ రోజు అరెస్ట్ చేయడం కూడా జరిగింది దానికి దీనికి లేనటువంటి విషయం ఇది ఒక పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి కేసు ఈ పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ లో జరిగినటువంటి సందర్భంలో రఘురామకృష్ణ రాజుని పోలీసులు కొట్టినారా అన్న దాని గురించి డైరెక్ట్ గా సీఎం పేరుని ఎఫ్ఐఆర్ చేర్చడం అన్న దానికి దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉంటుంది ఇంకపోతే రెండో పాయింట్ ఇప్పుడు నేనేం చెప్తానంటే ఒకవేళ అటుపక్క తప్పులు ఉన్నాయనుకోండి తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తా వచ్చినారు వాళ్ళట్లా ఇట్లా మేము చాలా నీతి మందులు మేము అట్లుంటాం అని చెప్పి వాళ్ళేదో ప్రజా వేదిక వాళ్ళు కూల్చినారు మేము అన్ని కూల్చేస్తామని చెప్పి స్టార్ట్ చేసి ప్రజలకి ఇబ్బందికరంగా ఉండేటివి నెక్స్ట్ సమాజానికి అది కొంచెం సగినటువంటి రీతిలో లేదనుకున్నప్పుడు యాక్షన్స్ తీసుకోవచ్చు కానీ మేమన్నీ మీరు అది చేస్తున్నారు మేము రెండింతలు చేస్తాం అని చెప్పే పద్ధతిలో వెళ్ళినప్పుడు ప్రజాస్వామ్యంలో రాబోయే రోజులకి మనం ఏ విధంగా సమాధానం చెప్తున్నామని కూడా ఆలోచించుకోవాలి ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ యొక్క వివరాలు తెలియజేస్తా అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం దాన్ని మన వాళ్ళు అమలు చేయడం కూడా జరిగింది సో అసలు ఇది ఏ విధంగా మంచిది అని అన్నది నేను మీకు పూర్తిగా నేను ఇంకొక ప్రెస్ మీట్ ద్వారా నేను తప్పకుండా కూడా తెలియజేస్తాను ఎందుకంటే అది కౌన్సిల్ లో కూడా వస్తుంది చర్చకు వస్తుంది తప్పకుండా కూడా నేను మంచి తెలియజేయడం జరుగుతుంది వైఎస్ఆర్సీపీ తరఫున ప్రజల పక్షాన తప్పకుండా నిలబడి పోరాటం చేస్తామని మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నాను